Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు అండగా నిలబడమే ప్రభుత్వ లక్ష్యం. A P S S D C chairman Burugupalli Sesha Rao. Undrajavaram మండలం Velivennu గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesha Rao ఇటీవల వివిధ అనారోగ్య కారణాలతో హాస్పిటల్ బిల్లు నిమిత్తం సీఎంఆర్ఎఫ్కి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు మొత్తం ఎనభై మందికి నలభై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. ప్రతి కుటుంబానికి ప్రభుత్వ సేవలు అందేలా నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. అవసరమైన సమయంలో ప్రజలకు అండగా నిలబడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని చికిత్సలు పొందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల్లోని ఆసుపత్రుల్లో వైద్యం పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరమని అన్నారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో ఆరు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ప్రజలకు అందజేశామని అన్నారు. పేద ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకొని ఉదారంగా సహాయం మంజూరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నియోజకవర్గం ప్రజానీకం తరపున బూరుగుపల్లి శేషరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ మండల గ్రామ కూటమి పార్టీల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం నందు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మరి మన నియోజకవర్గంలో ఎవరైతే పేదవారు, అలాగే వైద్య సహాయం అవసరమైనటువంటి వారు, వారు వైద్య సహాయం పొంది వారు డబ్బులు వెచ్చించి ఇబ్బంది పడ్డారో వారికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఈ రోజున సుమారు ఎనభై మందికి నలభై తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు ఈరోజు ఆర్థిక సహకారం ఏదైతే రియంబర్స్మెంట్ రూపంలో వారందరికీ కూడా అందించడం జరిగింది. ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈరోజు వారికి అందించి ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే ఈ పద్దెనిమిది నెలల కాలంగా ఈ నిడదవోలు నియోజకవర్గంలో మనం ఆరు వందల ఎనభై రెండు మందికి ఆరు వందల ఎనభై రెండు మందికి ఆరు వందల ఎనభై రెండు చెక్కుల రూపంలో నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు సహాయం అందించడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం కానీ, ప్రజలు ఎంతో కష్టాల్లో సమస్యల్లో ఉన్నారు. ప్రభుత్వం ఒకటే కాదు ఇబ్బందుల్లో ఉంటా, వ్యవస్థలే కాదు, ప్రజలు కూడా అంతే కష్టంలో సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వారందరికీ ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉండాలి. వారందరికీ మరి ఈ ప్రభుత్వం అండగా ఉండాలనేటటువంటి సత్సంకల్పంతో ఒక పక్కన ఆర్థిక లోటు ఉన్నప్పటికీ పెద్ద మనసుతో ఇంత సహాయాన్ని అందిస్తున్నందుకు మన నియోజకవర్గం ప్రజానీకం తరఫున, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరందరి తరఫున ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మన యువనేత శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మన నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆ సంపదని మళ్ళీ ప్రజలకు పంచిపెట్టాలన్నది మన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులకి మన రాష్ట్ర ప్రజానీకం ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటూ, మనం వారికి అండదండగా ఉంటూ, ఆ భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, దాంతోపాటు శక్తిని ఇచ్చి మన కష్టాలన్నీ తీరేటటువంటి విధంగా మనకి పని జరగాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ, మరి మీ అందరి యొక్క ఆశీస్సులు మన నాయకుల పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.